ప్రతి మాటలో ఒక స్ఫూర్తి, ప్రతి బంధంలో ఒక వెలుగు. నమస్తే, నేను సౌమ్య. మీరు చూస్తున్నది SowmyaInfo. మీకు నచ్చినట్టు బ్రతకాలి అంటే ధైర్యం కావాలి. ఎదుటి వారికి నచ్చినట్టు బ్రతకాలంటే సర్దుకుపోవాలి. ప్రపంచమంతటికీ మీరు నచ్చాలంటే నవ్వుతూ బ్రతకాలి. ఇది ఒక మాట కాదు, ప్రతి మనిషి జీవితానికి సరిపోయే నిజం. చిన్న పట్టణంలో ఉండే అతిథి అనే అమ్మాయి ఈ నిజాన్ని జీవితం ద్వారా నేర్చుకుంది. అతిథి చిన్నప్పటి నుంచి చాలా సైలెంట్ గర్ల్. ఎవరు చెప్పినా సరే అన్నీ వినిపించుకునే అమ్మాయి. అమ్మా నాన్నల మాట, టీచర్స్ మాట, ఫ్రెండ్స్ మాట, అందరి లైఫ్లో డెసిషన్స్ వాళ్ళవి అయితే ఆమె లైఫ్లో డెసిషన్స్ మాత్రం ఇతరులవి. కానీ అతిథి మనసులో మాత్రం పెద్ద కలలు. ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలి, తన బోటిక్ స్టార్ట్ చేయాలి, తనకు నచ్చే వర్క్తో ప్రపంచానికి తన స్టైల్ చూపించాలి. కానీ ఒక చిన్న భయం ఆమెను ఎప్పుడు వెనక్కి లాగేది. నేను చేసేదేమైనా వాళ్ళకి నచ్చకపోతే, పొరపాటు చేస్తే, ఫెయిల్ అయితే ఎవరైనా నన్ను ఎగతాళి చేస్తారేమో అని. ఒకరోజు ఆమె కొలీగ్ ఆమెను చూసి ఇలా అన్నది, నువ్వు నీ లైఫ్ నీకోసమే బ్రతుకుతున్నావా, లేక వాళ్ళేమంటారో అన్నదానికే ఆలోచనలో పడిపోతున్నావా అని. తన మనసు కోరింది వదిలేసి ఎదుటి వాళ్ళకి నచ్చాలని ఎందుకు జీవించాలి అని ఆలోచనలో పడింది. తర్వాత రోజు ఉదయం అతిథి ఒక చిన్న నిర్ణయం తీసుకుంది. డిజైనింగ్, స్టిచెస్ డ్రా చేసి ఒక చిన్న ఇన్స్టా పేజ్ స్టార్ట్ చేసింది. మొదటిసారి భయాన్ని కాదు, తన మనసును ఫాలో అయ్యింది. మొదట వ్యూస్ రాలేదు, కొంతమంది నెగిటివ్ కామెంట్స్ కూడా రాశారు. కానీ అతిథి మాత్రం కుంగిపోలేదు. ఎందుకంటే ఈసారి ఆమె తన కోసం చేసింది. మెల్లగా ఆమె డిజైన్స్కి అప్రిషియేషన్ రావటం మొదలైంది. ఫ్రెండ్స్, స్ట్రేంజర్స్ అందరూ ఆమె ప్రతిభను గుర్తించడం మొదలుపెట్టారు. ఒక చిన్న కల, ఒక చిన్న ధైర్యం, ఒక చిన్న అడుగు అతిథి జీవితం దిశను మార్చేసింది. కొన్ని నెలల్లోనే అతిథి తన మొదటి బోటిక్ ప్రారంభించింది. ఓపెనింగ్ డే రోజున ఆమె తల్లి మెల్లిగా అన్నది, నీకు నచ్చినట్టు బతికే రోజు ఈ రోజే. నిన్ను చూసి మేము కూడా గర్వపడుతున్నాం. ఆ మాట వినగానే అతిథి ఒక్కసారిగా గ్రహించింది, మన లైఫ్ మన డెసిషన్స్తోనే అందంగా అవుతుంది. మనం మన వాల్యూ మనమే పెంచుకుంటే ప్రపంచం మన వాల్యూ రెట్టింపు చేస్తుంది అని.
మీకు నచ్చినట్టు బ్రతకాలి అంటే ధైర్యం కావాలి. ఎదుటి వారికి నచ్చినట్టు బ్రతకాలంటే సర్దుకుపోవాలి. ప్రపంచమంతటికీ మీరు నచ్చాలంటే నవ్వుతూ బ్రతకాలి. మనసుని వినండి, ఒక చిన్న అడుగు వెయ్యండి. ప్రపంచం మారకపోయినా మీ జీవితం మాత్రం ఖచ్చితంగా మారుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. జై హింద్, జై భారత్.